అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 142వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
నమస్కారం, అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సర్వులకి కూడా నమస్సుమాంజలి అండి. ముఖ్యంగా భగవంతుడు ఏ ఉద్దేశముతో ఈ గీతా జ్ఞానాన్ని సమస్త మానవాళికి అందజేస్తున్నాడు అన్న విషయం అర్థం చేసుకోవాలండి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే 574 శ్లోకాలు అంటే చాలా విస్తృతంగా 18 అధ్యాయాలు, చాలా వివిధ రకాల కోణాలలో మనకి ఆ యొక్క సత్యాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందువల్ల చేస్తున్నారు ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒకే ఒక్క లక్ష్యం అండి భగవంతుడిది, సృష్టి యొక్క అంతిమ సమయములో, కలియుగం యొక్క అంతిమ సమయము, నూతన కల్పం యొక్క ఆరంభ సమయము, దీనిని సంధి యుగము అంటారు, సంధి సమయము అంటారు. ఈ యొక్క సంధి సమయము, సంగమించేటువంటి సమయము, సంగమ యుగము. ఈ యుగములో పరమాత్మ ఈ సృష్టి మీద ఏ కారణంగా అవతరిస్తారని భగవద్గీతలోనే 4వ అధ్యాయంలోని 7, 8 నేను ధర్మ సంస్థాపనార్థాయ అన్నాడు. ధర్మ సంస్థాపన కొరకు నేను వస్తున్నాను అన్నాడు. ఇంక ఏ పని నేను చెయ్యను, ఎందుకంటే అధర్మం పెచ్చు పెరిగిపోతుంది, ధర్మం పాతాళానికి దిగిపోతుంది. ఇప్పటి వరకు మనం ఏ ప్రక్రియనైతే ఏ ఏ విధానాల ద్వారా మనము ముందుకు వెళుతున్నామో ఆ విధానాల ద్వారా ఈ యొక్క ప్రక్రియ జరగలేదు. ఏది? ధర్మ సంస్థాపన ప్రక్రియ జరగలేదు, అధర్మము తగ్గలేదు. తగ్గకపోగా ఇది ఇంకా రోజు రోజుకి పెచ్చు పెరిగిపోతుంది. మరే ధర్మో రక్షతి రక్షిత అని పెట్టుకుంటాం ఇంట్లో, ఒక క్యాలెండర్లోనో లేకపోతే ఏదన్నా ఒక శ్లోకం పెట్టుకుంటాం. ధర్మాన్ని నీవు రక్షించినట్లయితే ధర్మము నిన్ను రక్షిస్తుంది. ఇది న్యాచురల్ ప్రిన్సిపుల్ అండి, సత్యత ఆధారంగానండి, ఆధ్యాత్మికత ఆధారంగా ఇది అన్నమాట ఆధ్యాత్మిక సూత్రం ఇది. నీవు ధర్మాన్ని రక్షించినట్లయితే ధర్మము నిన్ను రక్షిస్తుంది.
అందువల్లనే వస్తాడు, ఇంక ఏ పని చేయడానికి రాడండి. అంటే ఉద్దేశం ఏంటి భగవంతుడిది? తను చెప్పినటువంటి 574 శ్లోకాలు కేవలం ఈ లక్ష్యము నెరవేరడానికి కొరకు మాత్రమే జరపాలి తప్ప ఇంకా వేరే విషయాల ప్రస్తావన అనేది ఉండకూడదు. ఇప్పటి వరకు మనం ఒక 141 ఎపిసోడ్స్, 140 ఎపిసోడ్స్ అంటే ఒక 70 గంటలు, 70-75 గంటల విషయాలు మన ద్వారా మనకు అర్థమైంది. ఇదే కదా అర్థమవుతోంది కదండి. ఆత్మలో ఉన్న కుళ్ళు కడుక్కుంటే ఆత్మ సంస్కరించబడుతుంది. ఆ సంస్కరించబడినటువంటి ఆత్మ మాత్రమే సత్యయుగములోకి వెళుతుంది. ఇది న్యాచురల్ ప్రిన్సిపల్. దీన్ని ఎవరు కూడా తప్పుపడడానికి అవకాశం లేదండి. కేవలం మనము ఏ ఒక్క విషయం మీద ధ్యాస పెట్టాలి, బుద్ధి నేత్రాన్ని తెరుచుకోవాలి. అంధవిశ్వాసానికి ఏమాత్రము చోటు లేదు. బ్లైండ్ ఫెయిత్ కాకుండా నాలెడ్జ్ బేస్డ్ ఫెయిత్ ఉండాలి. జ్ఞానం ఆధారిత విశ్వాసము, కానీ అంధవిశ్వాసం పనికిరాదు. అందుకే నేను మీ ముందుకి ఒక అద్భుతమైన శ్లోకాన్ని తీసుకుని రాబోతున్నాను. భగవంతుడు అదే కోణములో మన దృష్టికి తీసుకుని వస్తున్నారు. ఏమిటంటే అది ఏ శ్లోకం అండి? 3వ అధ్యాయంలోని 9వ శ్లోకం రాసుకోండి. 3వ అధ్యాయంలోని 9వ శ్లోకం. ముందుగా ఆ శ్లోకాన్ని వినండి. యజ్ఞార్థాత్ కర్మణో లోకో అన్యత్ర కర్మ బంధన. యజ్ఞార్థాత్ కర్మణో లోకో అన్యత్ర కర్మ బంధన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర. ఇది శ్లోకం అండి. యజ్ఞము అంటే గుర్తుపెట్టుకోండి, యజ్ఞం అంటే మనము చేసేటువంటి ఇప్పుడు వర్తమానములో భౌతిక సమాజములో చేసేటువంటి స్థూల యజ్ఞము కాదు. అర్థమైందండి? యజ్ఞార్థాత్ కర్మణో లోకో అన్యత్ర కర్మ బంధన అన్నాడు. యజ్ఞం అంటే నేనేం చెప్పాను? స్థూలముగా మనము నవధాన్యాలు, నెయ్యి, అదేవిధంగా ఇతర వస్తువులు, పాలు, ఇటువంటివి వేసి మనము స్థూలమైనటువంటి వస్తువులని యజ్ఞ మండపములో మనం వేస్తూ ఉన్నాము. కానీ ఇక్కడ యజ్ఞం అనేది మనము ఆధ్యాత్మిక దృష్టికోణములో చూడాలి. ఆధ్యాత్మిక దృష్టికోణము ఎక్కడుంది? 10వ అధ్యాయంలోని 32వ శ్లోకములో అధ్యాత్మ విద్యా విద్యానాం, నేను చెప్పేటువంటి జ్ఞానము 100కి 100% ఆధ్యాత్మికము. ఆధ్యాత్మిక దృష్టికోణములో చూసినట్లయితే ఇది స్థూల వస్తువులతో కూడిన యజ్ఞము కాదు, స్థూల మంటపముతో కూడిన యజ్ఞము కాదు. ఇది సూక్ష్మ యజ్ఞము. మన ఆత్మలో జన్మ జన్మలుగా మనము చేస్తున్న నీచ నికృష్ట భ్రష్ట దుష్ట పాప కర్మల ఆధారముగా ఫలముగా మన ఆత్మలో పేరుకుపోయిన తామసిక సంస్కారాలు, తమో ప్రధాన సంస్కారాలు, కనిష్ట సంస్కారాలు, ఆ విధంగా ఉన్నటువంటి ఆ సంస్కారాలని ఏం చేయమంటున్నాడు? సాత్వికంగా పరివర్తన చేసుకోవాలి. అది మన వల్ల కాదు కాబట్టి భగవంతుడు ఆ విధంగా పరివర్తన చేసే విధానంగా మనకి తర్ఫీదునిస్తున్నాడు, శిక్షణ ఇస్తున్నాడు, ట్రైనింగ్ ఇస్తున్నాడు. అందుకని దీనికి ఏం పేరు పెట్టాడంటే రాజస్వ అశ్వమేధ అవినాశి రుద్ర గీతా జ్ఞాన యజ్ఞము అని పెట్టాడు. అర్థమైందండి? అశ్వము అంటే ఏంటి? అశ్వం అంటే మనసు. యజ్ఞం అంటే ఏమిటి? అశ్వమేధ అంటే ఏంటి? సాక్రిఫైస్ చేయడం అనమాట. మన మనసులో ఉన్నటువంటి ఆలోచనలు, చెడు ఆలోచనలు, వ్యర్థ ఆలోచనలు, కామ క్రోధ లోభము అహంకారాలతో కూడుకున్న విషయ వికారాలతో కూడుకున్న వాటిని యజ్ఞంలో స్వాహా చేయాలి. యజ్ఞం గురించి మీకు చిన్న చిత్రం ఇదివరకు చూపించాను, మళ్ళీ ఇప్పుడు ఒకసారి మరీ చూపిస్తాను. ఈ చిత్రాలు కూడా నుండి భగవంతుడి యొక్క ప్రేరణ ద్వారా తయారైనటువంటి చిత్రాలండి. ఇది మనుషులు తయారు చేశారు కానీ ఆ ప్రేరణ ఆ యొక్క అదంతా కూడా మళ్ళీ భగవంతుడే ఆ విధంగా చూడటం జరిగింది. చూడండి ఒక్కసారి. ఫస్ట్ అడ్మినిస్ట్రేటివ్ హెడ్ సరస్వతి, ఆవిడ పేరు ఓం రాధే అని ఉండేది, తర్వాత సరస్వతిగా నామకరణ చేయబడ్డారు. అదేవిధంగా ఈ సాధారణ మనిషి ప్రజాపిత బ్రహ్మగా నామధేయం చేయడం జరిగింది. అలాగే అక్కడ వారి ద్వారా యజ్ఞం అనేది ప్రారంభమైంది 1936వ సంవత్సరంలో. అర్థమైందండి? ఆ విధంగా బ్రహ్మకుమారులు బ్రహ్మకుమారీలు ఈ యజ్ఞములో ఆ విధంగా యజ్ఞము ద్వారా మనము మన సంస్కారాలు, చెడు సంస్కారాలని స్వాహా చేసినట్లయితే ఈ యొక్క నరకము నుండి, అంటే కలియుగం అనేది నరకము, రాబోయేది స్వర్గము, నరకము నుండి స్వర్గములోకి వెళ్ళడానికి మన ప్రయాణం సుగమం అవుతుంది. చూసారా? కామ క్రోధ లోభము అహంకారాలు పురుష వికారాలు, పురుషుడు స్వాహా చేస్తాడు. కామ క్రోధ లోభము అహంకారాలు స్త్రీ వికారాలు, ఆ విధంగా స్త్రీ స్వాహా చేస్తుంది. ఎందుకంటే వికారాలతో కూడుకొని ఆత్మని సంస్కరించుకోవడము అసంభవము. ఇప్పుడు కలియుగం యొక్క అంతిమ సమయము, అంతిమ జన్మ, ఇది అర్థం చేసుకుంటే ఇప్పుడు మనకి చాలా క్లియర్ అవుతుందండి. నీవు చేసే ప్రతి కర్మ యజ్ఞార్థమే చెయ్యాలి అంటున్నాడు. నీవు ఏ పనైనా చెయ్యండి, నీ సంకల్పము యజ్ఞం ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా ఉండాలి. నీ యొక్క మాట కటువుగా ఉండకూడదు, యజ్ఞానికి సమర్థించే విధంగా, సహాయకుడిగా ఉండే విధంగా ఉండాలి. అదేవిధంగా నీవు చేసే ప్రతి కర్మ, నీ భౌతిక లౌకిక ఈ ఉద్యోగము, వ్యాపారం కూడా ఆ విధంగా కర్మ యోగముగా కన్వర్ట్ చేసుకోవాలి. పరమాత్మక స్మృతిలో మన స్వయాన్ని ఆత్మగా భావించుకొని పరమాత్మక స్మృతిలో ఆ కర్మ చేసినట్లయితే అందులో ఏముందంటే ఆ కర్మ శ్రేష్టమవుతుంది, దివ్యమవుతుంది. మనం ఎవరిని కూడా మోసము చెయ్యము, దుఃఖపెట్టము. మనము నీతిగా నిజాయితీగా విలువలతో కూడిన వ్యాపారం చేస్తాము. ఖచ్చితంగా ఆ విధమైనటువంటి వ్యాపారము కానీ ఆ విధమైన ఉద్యోగంలో మీకు ఎటువంటి బాధ, కష్టము, నష్టము కలగకుండా చూసే బాధ్యత ఆ యజ్ఞ స్థాపకుడు ఎవరైతే ఉన్నారో భగవంతుడు పరమాత్మ, వారి పేరు ఈశ్వరుడు, నన్ను పరమాత్మగా పిలుస్తారు అని చెప్పడం జరిగింది. అర్థమైందండి? సో ఆ విధంగా భగవంతుడి కార్యక్రమం మనం చేసామనుకోండి, మన బాధ్యతలన్నీ భగవంతుడు వహిస్తాడు. మీరు అనుభవం చేస్తారు. అరే రే, ఇవాళ అనుకోకుండా టకామని పని అయిపోయింది ఏంటి, నేను ఇంకా 4 గంటలు పడుతుంది అనుకున్నా, చాలా ఈజీగా అయిపోయింది నా పని అంటే అక్కడ భగవంతుడి ప్రేరణ. ఎందుకంటే ఆ సమయాన్ని మనం భగవంతుడి కోసం, మిగిలిన సమయాన్ని భగవంతుడి యొక్క యజ్ఞాన్ని సమర్థించే విధంగా ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా మనం చేస్తున్నాం కాబట్టి. అర్థమైందండి? యజ్ఞార్థాత్ కర్మణో లోకో అన్యత్ర కర్మ బంధన అన్నాడు. అర్థమైందండి? యజ్ఞార్థాత్ కర్మణో అన్యత్ర, ఇది కాకుండా మీరు మామూలుగా మీరు ఈ ఇంద్రియ సుఖాల కోసము డబ్బు సంపాదన ధ్యేయంగా పెట్టుకుని స్థూలమైన సమయ వస్తువుల గురించి, స్థూల ధనాన్ని, స్థూల సంబంధాలలోనే పూర్తిగా ఇమిడిపోయి కూరుకుపోయి భగవంతుడిని మర్చిపోయి స్వయాన్ని ఆత్మగా మర్చిపోయి అసలు యజ్ఞాన్ని మర్చిపోయి చేసినట్లయితే అది కర్మ బంధనం అవుతుందన్నారు. కర్మ బంధనం అంటే గుర్తుపెట్టుకోండి, కర్మ బంధనముగా అవుతుందంటే ఆ కర్మ మన సంస్కారాలని పవిత్రంగా తయారు చేయవు కాదు కదా, ఇంకా అశుద్ధమవుతుంది. యజ్ఞార్థ అన్యత్ర లోకో అన్నాడు ఇక్కడ. లోకో అంటే లోకములో 850 కోట్ల మందికి ఇది వర్తిస్తుంది. లోకము, విశ్వము, జగత్తు, ఇహ సర్వము అని ఎందుకన్నాడు ఇన్ని శ్లోకాల్లో? 137 శ్లోకాల్లో ఉంది. నేను మాటి మాటికి చెప్తున్నాను. అంటే మీకు ఎందుకు చెప్తున్నాను పదే పదే అంటే ఇది మీకు అర్థం అవ్వాలి. విశ్వ కళ్యాణం కోసం భగవంతుడి సృష్టి మీద అవతరించి ఈ యొక్క దివ్య కర్తవ్యాన్ని చేస్తున్నాడు. సంస్కార పరివర్తన యజ్ఞాన్ని రచించాడు ఆయన. అర్థమైందండి? విషయ వికారాలని స్వాహా చేసే యజ్ఞం, దేహాభిమానాన్ని స్వాహా చేసే యజ్ఞాన్ని ఆయన రచించడం జరిగింది. యజ్ఞార్థాత్ కర్మణో లోకు అన్యత్ర లోకో కర్మ బంధన. అందుకని ఏమన్నాడు? తదర్థం కర్మ కౌంతేయ అన్నాడు. తదర్థం, తదర్థం అంటే యజ్ఞము యొక్క అర్థము, యజ్ఞము కొరకు కేవలం యజ్ఞాన్ని సమర్థించే విధముగా నీవు కర్మలు చేయి. తదర్థం కర్మ కౌంతేయ.
ముక్త సంగ సమాచర అన్నాడు. ముక్త సంగ అంటే ఏంటి? ఫలితాన్ని నీవు ఆశించకుండా. ఎందుకంటే ఇది భగవంతుడి కార్యక్రమం కదా. భగవంతుడి కార్యక్రమం భగవంతుడు చేయమన్న రీతిలో మనం చేస్తున్నప్పుడు ఫలితము అద్భుతంగానే ఉంటుంది, డౌటే అక్కర్లేదు. ఫలితం మనకెందుకండి, ఫలితం భగవంతుడికి కావాలి కదా. ఈశ్వరార్పణం అయిపోయింది. అర్థమైంది? ఆ ఫలితము మీద ఇది అవుతుందా అవ్వదా, నడుస్తుందా నడవదా, ఖచ్చితంగా సక్సెస్ అవుతుందా, ఈ పనిలో డబ్బు సంపాదిస్తానా, ఈ కాంట్రాక్ట్ నాకు వస్తుందా, ఈ పని జరుగుతుందా, నా పిల్లవాడికి పెళ్ళి అవుతుందా, లేకపోతే అమెరికాలో సీట్ వస్తుందా, మన పని మనం చెయ్యండి. ఏ విధంగా చెయ్యాలో కర్మ యోగిగా అయ్యి యజ్ఞము నిమిత్తము కర్మ చేసినట్లయితే అందులో ఫలితము ఏ విధంగా వచ్చినా అది భగవంతుడు బాధ్యత. అందుకని అంటారు చూసారా, ఏమి జరిగినా అందులో కళ్యాణం ఉందండి అంటారు. అర్థమైందండి? ఏమి జరిగినా అందులో కళ్యాణం ఉంది. ఉదాహరణకి మొన్న ఒక అమ్మాయి 10 నిమిషాలు లేటుగా వెళ్ళింది, ప్రాణంతో మిగిలిపోయిందా లేదా చెప్పండి. అయ్యో లేటుగా వెళ్ళిపోయాను, నా ఫ్లైట్ వెళ్ళిపోతుంది, అయ్యో లండన్ వెళ్ళాలి, నా పని ఉంది లండన్లో, అన్ని ప్రోగ్రాంలు అన్ని డిస్టర్బ్ అయిపోతున్నాయి, అరే రే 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 అన్నాం అనుకోండి, ఏమైపోయింది? ఆ కొన్ని క్షణాలు ఉంటుంది, కొన్ని నిమిషాలు ఉంటుంది. ఒకసారి విమానం కూలిపోయేటప్పటికి అమ్మాయి అమ్మమ్మమ్మ ఎంత అదృష్టవంతురాల్ని అంటే ఏమి జరిగినా కళ్యాణము. ఎందుకు ఉదాహరణ ఇస్తున్నానంటే అక్కడేదో విమానం కూలిపోయింది అది మంచిదని కాదు నేను చెప్పేది. కొన్ని విషయాల్లో సమయము మీకు చెప్తుంది, కొంత ఆగాలి. ఈ రోజున అది మీకు సఫలం కాకపోయినా సమయం చెప్తుంది. కొన్నాళ్ళు పోయిన తర్వాత అరే రే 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 ఆ రోజు ఆ పని అక్కడ ఆ విధంగా జరగకపోవటమే మంచిదయ్యింది అంటారు. అదనమాట సమయము ఆ విధంగా మనకు తెలియచేస్తుంది. అందుకని ఏం చెప్పాడు ఇక్కడ, తదర్థం కర్మ కౌంతేయ, దాని కొరకు నువ్వు కర్మ చేయి. ముక్త సంగ, ఆఖరి పదము చాలా ముఖ్యం అండి. ఏమంటున్నాడు ఆఖరి పదము? ఏమంటున్నాడు? సమాచర అన్నాడు. నీ కర్మలు శ్రేష్టంగా చెయ్యి, ఇంకా పాడు కర్మలు చెయ్యొద్దు, ఇంకా పతిత కర్మలు చెయ్యొద్దు, ఇంకా నీ ఆత్మని పాడు చేసే కర్మలు చెయ్యొద్దు, ఇంకా వంకర టింకర కర్మలు చెయ్యొద్దు, సాటి మనిషిని దుఃఖపెట్టే కర్మలు చెయ్యొద్దు. ఎందుకంటే 2 పూటల 2 చపాతీలు ఇంత పప్పన్నం తినటానికి కుళ్ళిపోనవసరం లేదు అంటున్నాడు భగవంతుడు. అర్థమైందండి? మీకు కావలసినంత ఉన్నది, అంతకంటే అవసరం లేదు. పొట్ట కోసం ఉన్నది, పెట్టె కోసం అవసరం లేదు. అర్థమైందండి? మీరు నిశ్చింతగా ఆత్మని సంస్కరించుకోవడానికి మీరు కర్మలు చేయండి అంటాడు. తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర. ప్రతి పదం మీకు అర్థం తెలుసుకున్నారు, తత్వం మీకు అర్థమైంది. ఇప్పుడు మనం చేసే కర్మ కర్మయోగిగా మనం చేయాలి. ఇప్పుడు ఈ భగవద్గీతల పుస్తకంలో ఏ విధంగా వాళ్ళు చెప్పడం జరిగిందో ఒకసారి చూద్దాం. 3వ అధ్యాయంలోని 9వ శ్లోకం. దాని తర్వాత మరొక శ్లోకం తీసుకుంటే ఈ ఎపిసోడ్ మనం ముగించుకుందాం. అయజ్ఞార్థాత్ కర్మోణ అన్యత్ర లోకో కర్మ బంధన. ఒక్కసారి గమనించండి. ఓ అర్జున, యజ్ఞార్థము ఇప్పుడు యజ్ఞము అంటే కూడా తెలియదండి, భాష్యము రాసిన వాళ్ళకి యజ్ఞం అనేది తెలియదు. ఇక్కడ యజ్ఞం అంటే రాజస్వ అశ్వమేధ అవినాశి రుద్ర జ్ఞాన యజ్ఞం. ఇది స్థూల యజ్ఞం కాదు, ఇది జ్ఞానయజ్ఞం అన్నాడు. చూసారు ఆఖరిలో ఈ జ్ఞానయజ్ఞము తెలిసిన వారికే ఈ శ్లోకం యొక్క తత్వం బోధపడుతుంది. ఇక్కడ ఏం చెప్పారు? ఓ అర్జున, యజ్ఞార్థము చేయబడు కర్మలలో కాక ఇతర కర్మల యందు నిమగ్నమవుట వలన మనుష్యులు కర్మ బంధములలో చిక్కుపడుదురు. చాలా స్పష్టంగానే చెప్పారు కదా. మరొకసారి చదువుతాను. యజ్ఞార్థము చేయబడు కర్మలలో కాక ఇతర కర్మల యందు నిమగ్నమగుట వలన మనుష్యులు కర్మ బంధములలో చిక్కుపడుదురు. కనుక నీవు ఆసక్తి రహితుడవై, అంటే ఫలితము మీద ఆసక్తి రహితుడవై, సక్సెసా కాదా దాని మీద ఆసక్తి లేకుండా ఆసక్తి రహితుడవై యజ్ఞార్థమే కర్తవ్య కర్మలను చక్కగా ఆచరింపుము. అయిపోయిందండి. తదుపరి మరొక శ్లోకం 7వ అధ్యాయంలోని 24వ శ్లోకం. నేను కొన్ని శ్లోకాలు మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను. అందులో భగవంతుడు రెండు విషయాలు స్పష్టం చేస్తున్నాడు. ఇది గాని అది గాని. ఏది? జననము, నేను జననము నాది. నా సాధారణంగా మనుషులు తల్లి గర్భము నుండి తల్లి యోని నుండి ఏ విధంగా జన్మ తీసుకుంటారో ఆ విధమైనటువంటి జన్మ నాకు లేదు. అర్థమైందండి? సో జన్మ రహితుడిని, జనన రహితుడిని అన్నాడు కదా, అటువంటి విధంగా ఉన్నటువంటి శ్లోకాలని. మరియు అవ్యయము అనే పదం వాడతాడు. అవ్యయము అంటే వినాశనము లేనటువంటి వాడిని. వినాశనం అంటే ఇక్కడ మృత్యువుకి మనం ఆ విధంగా అర్థం చేసుకోగలిగితే, అవ్యయము అంటే నాకు మరణము కూడా లేదు. ఎందువల్లంటే జననము లేని వాడికి మరణం ఎలా ఉంటుంది? గీతలో 2వ అధ్యాయం 27వ శ్లోకంలో ఏం చెప్పాడు? పుట్టినవాడు మరణిస్తాడు. పుట్టినవాడు అంటే ఏ విధంగా తల్లి గర్భములో నవమాసాలు మోసిన తర్వాత కానీ ఆ విధంగా డెలివరీ, ఆ విధమైనటువంటి పుట్టుక, ఫిజికల్ బాడీ ఏదైతే దాని ద్వారా జన్మించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరణిస్తారు. భగవంతుడికి శరీరమే లేదు కదా, నిరాకారుడు కదా, జ్యోతి స్వరూపం కదా. అర్థమైందండి? అందుకనే భగవంతుడు అంటాడు, నాకు పుట్టుక లేదు, నాకు గిట్టుక లేదు, నేను ఎల్లప్పుడూ ఉంటాను. ఒక్కసారి ఈ శ్లోకాన్ని వినండి. నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. కేవలం బుద్ధి నేత్రాన్ని మీరు తెరవకపోవటం వలన తప్పుగా అర్థం చేసుకున్నారు. అంటే మనమేం నిందించడం లేదండి, బుద్ధి నేత్రాన్ని తెరవండి బాబు అని చెప్తున్నారు. ఒకసారి ఈ శ్లోకాన్ని వినండి. ఇది 7వ అధ్యాయంలోని 24వ శ్లోకం. 7వ అధ్యాయంలోని 24వ శ్లోకం. 7వ అధ్యాయం పేరు జ్ఞాన విజ్ఞాన యోగము.
ముందుగా శ్లోకాన్ని వినండి. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మాం అబుద్ధయః పరం భావమజానంతో అవ్యయమనుత్తమం. మమ అవ్యయ, మమ ఉత్తమం, మమ అవ్యయమనుత్తమం. నేను ఉత్తముణ్ణి, పురుషోత్తముణ్ణి, పరమాత్మని, నాకంటే పరం ఇంకెవరు లేరు. ఇప్పుడు సుప్రీం కోర్టు కంటే గొప్ప కోర్టు ఏమైనా ఉందా? లేదు. సుప్రీం అన్నారు కదా, పరం అంటే ఏంటి? సుప్రీం. సుప్రీం ఆత్మ అంటే సోల్, సుప్రీం సోల్, పరమాత్మ, ఈశ్వరుడు, నిరాకారుడు, జ్యోతిస్వరూపుడు. అర్థమైంది? ఇప్పుడు ఒక్కసారి శ్లోకాన్ని వినండి. నాకు శరీరము లేదు, మీరు నమ్మినా పర్వాలేదు, నమ్మకపోయినా పర్వాలేదు, నమ్మిన వారి గురించి చెప్తున్నాడు. ఏమన్నాడు? అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మాం అబుద్ధయ అన్నాడు. అబుద్ధయ అంటే ఏంటి? అబుద్ధయ అంటే బుద్ధి నేత్రము తెరవని వాడు. ఇక్కడ అబుద్ధయ అంటే బుద్ధి లేనివాడు అంటే పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నాడండి, ఉద్యోగం చేసుకోలేకపోతున్నాడు, డబ్బు సంపాదించుకోలేకపోతున్నాడు, ఆ బుద్ధి కాదండి. అక్కడ పూర్తిగా బుద్ధిని వాడతాడు. ఉద్యోగం, వ్యాపారం, ఇంద్రియ సుఖాలు అనుభవం చేయటం, వర్తమానంలో సంబంధాలు మెయింటైన్ చేయటం, కుటుంబాన్ని చూసుకోవడం, అన్నిట్లో బుద్ధి ఉంటుందండి. ఆధ్యాత్మిక దృష్టికోణంలో అర్థము చేసుకునే బుద్ధి లేదు అక్కడ. అదే అన్నమాట అబుద్ధయ అంటే. అంటే స్పిరిచువల్ ఇంటెలిజెన్స్ లేదు, స్పిరిచువల్ ఇంటలెక్ట్ లేదు. అర్థమైందండి? ఆధ్యాత్మిక దృష్టికోణం మనం చెప్పుకుంటుంది తత్వం కదా. తత్వం అంటే ఆధ్యాత్మిక దృష్టికోణం, కొద్దిమంది మాత్రమే తెలుసుకుంటారు. అవ్యక్తం వ్యక్తిమాపన్నం, నేను అవ్యక్తుడిని అంటే నాకు మీలాంటి వ్యక్త ఇంద్రియ గోచరమైన, ఇంద్రియ గోచరం అంటే కళ్ళ ద్వారా చూసే, నేను మాట్లాడితే చెవుల ద్వారా వినే, అర్థమైందండి, ముట్టుకునే, చర్మము ద్వారా తాకితే అటువంటి శరీరము నాకు లేదు. అవ్యక్తం వ్యక్తిమాపన్నం. కానీ ఏమనుకుంటున్నారంట? నన్ను వ్యక్తిగా అనుకుంటున్నారంట. అంటే నిరాకారుణ్ణి సాకారముగా భావిస్తున్నారు. ఎందువల్ల భావిస్తున్నారు? మన్యంతే అంటే ఆ విధంగా భావిస్తున్నారు బుద్ధి లేని వాళ్ళు అన్నాడు అక్కడ. ఎందువల్లంటే బుద్ధి నేత్రము తెరవనటువంటి వాళ్ళు స్వయాన్ని కూడా సాకారం అనుకుంటారు. స్వయాన్ని సాకారం అనుకుంటారు కాబట్టి భగవంతుడిని కూడా సాకారంలో చూస్తున్నారు. స్వయాన్ని నిరాకారం, ఇక్కడ ఆత్మ జ్యోతి ఉంది, ఇది నిరాకార స్వరూపము, ఇది శాశ్వతంగా ఉంటుంది, ఇది వినాశనము కాదు, అవినాశి. ఈ విధంగా ఇది శరీరం యొక్క వినాశి, శరీరం యొక్క యజమాని, ఇది ఆత్మ పర్మనెంట్, శరీరమే మార్చుకుంటూ ఉంటాడు, శరీర వస్త్రాన్ని విడుస్తాడు, కొత్త వస్త్రం తీసుకుంటాడు, వాసాంసి జీర్ణాన్ని యథావిహాయ అన్నట్టు 2వ అధ్యాయంలోని 22వ శ్లోకంలో ఆ విధంగా అర్థం చేసుకున్నటువంటి వాడు అన్నమాట. ఆ విధంగా అర్థం చేసుకోకపోతే సాకారం అనుకుంటే ఆత్మజ్ఞానం లేదు.
ఆత్మ సంగతి ఎప్పుడు గుర్తొస్తుంది అటువంటి వాళ్ళకి? ఎవరైనా చనిపోయినప్పుడు 2 నిమిషాలు మౌనం పాటించండి అన్నప్పుడు ఆత్మ may her soul rest in peace, అప్పుడు గుర్తొస్తుంది. ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత గుర్తొస్తుంది. ఆత్మ ఉండగా గుర్తుకు రావాలంటున్నాడు భగవంతుడు. ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత గుర్తొస్తే ఏం లాభం లేదండి. సంస్కార పరివర్తన చేసుకోగలుగుతామా? ఆత్మ శరీరం ఉన్నప్పుడే కదా మన ఇష్టం వచ్చినట్టు మన సంస్కార పరివర్తన చేసుకుంటాం, మంచి జీవితాన్ని గడుపుతాం, మంచిగా అందరితో కలివిడిగా ఉంటాం, సాటి మనిషిని మనిషిగా గుర్తిస్తాం. ఈ విధంగా చేయడానికి ఎవరన్నా అడ్డు తగులుతున్నారా మీకు? మీకు మీరు మిమ్మల్నే మీకు మీరే అడ్డు తగులుతున్నారు. 6వ అధ్యాయంలో 5-6 శ్లోకం ఏం చెప్పాడు? నీవు ఉద్ధరించుకుంటే నిన్ను ఆపేవాడు ఎవడు లేడు, నీవు అధపాతాళాన్ని దించుకోదలుచుకుంటే దానికి కూడా ఆపేవాడు ఎవడు లేడు. అంటే పాడైపోవాలన్నా నీవే బాధ్యుడివి, మంచిగా అవ్వాలన్నా నీవే బాధ్యుడివి. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదయి ఆత్మైవ హ్యాత్మనో ఆత్మైవ రిపురా ఆత్మైవ రిపురాత్మన ఆత్మైవ బంధురాత్మన అంటాడు. అర్థమైందండి? నీకు నీవే బంధువు, నీకు నీవే శత్రువు. అందుకని గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎవరూ కూడా మిమ్మల్ని ఆపటము లేదు. అవ్యక్తం వ్యక్తి మాపన్నం మన్యంతే మాం అబుద్ధయ అని అన్న తర్వాత కూడా అరే నాయన ఏమంటున్నాడు, ఎంత ప్లెయిన్గా మాట్లాడుతున్నాడు భగవంతుడు, కొంచెం వార్నింగ్ ఇస్తున్నాడు. బుద్ధి లేని ఏ మనుషున్నయ్య బిడ్డల్లారా, బుద్ధి లేని బిడ్డల్లారా, బుద్ధి ఉన్నా వాడుకోలేనటువంటి నా బిడ్డల్లారా, నేను అవ్యక్తుణ్ణి, మీరు నన్ను వ్యక్తంగా అర్థం చేసుకుంటున్నారు, అందుకనే కనెక్ట్ అవ్వలేకపోతున్నారు అంటున్నారు. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మాం అబుద్ధయ. ఇప్పుడు 2 పంక్తులు అయిపోయండి, మిగతా 2 పంక్తులు చెప్పుకుంటే మనకు కార్యక్రమం అయిపోతుంది. పరం భావజానంతో, పరమ భావము, పరమ సంకల్పం. భావం అంటే సంకల్పం, పరమ అంటే సుప్రీం, సుప్రీం థాట్. నా సుప్రీం థాట్ మీకు తెలియదు, నా పరమ లక్ష్యము మీకు తెలియదు. నేను ఎందుకు వస్తాను? ఊరికినే వస్తానా నేను? నీ ఊరికి ఏ పని లేకుండా ప్రధానమంత్రులు వస్తారా? ప్రధానమంత్రి, ప్రెసిడెంటు, గవర్నరు, ముఖ్యమంత్రి వచ్చేస్తుంటారమ్మా ఏ పని లేకుండా? ఊరికినే రారండి. పెద్ద కార్యక్రమం ఉంటే దానికి ముఖ్యమంత్రి హోదాలో రాదగ్గ కార్యక్రమం, లేకపోతే మినిస్టరో ఏ కార్పొరేటరో ఏదో జూనియర్ పర్సన్ ఎవరో చేసేస్తారా? అటువంటి కార్యక్రమానికి రారండి మా పెద్దవాళ్ళు. ప్రధానమంత్రి రావాలి అంటే అద్భుతమైన కార్యక్రమం, పెద్ద ఇంటర్నేషనల్ ప్రాజెక్టో, మెట్రో ప్రాజెక్టో, లేకపోతే ఇంకో ఒక సిటీని నిర్మాణం చేస్తున్నారు, దానికి ఫౌండేషన్ కోసం, లేకపోతే ఇంకో దానికోసం పెద్ద పెద్ద కార్యక్రమాలకు వస్తారు. వాళ్ళు అలాంటప్పుడు భగవంతుడు ఊరికనే వస్తాడా?
నా పరమ భావము, పరమ సంకల్పము మీకు అజానంతో ఎరుగని వారై, పరం భావం అజానంతో ఏమండి, మమ అవ్యయం మనుత్తమం, నేను అవ్యయుణ్ణి, నేను ఉత్తముణ్ణి. అవ్యయుణ్ణి అంటే నాకు మరణము లేదు కాబట్టి నేను జనన మరణ చక్రంలోకి రాను, కాబట్టి నేను ఎప్పటికీ కూడా ఉత్తముడిని, నేను పురుషుడిని, నేను ఉత్తముడిని. అందుకని మీరు నన్ను పురుషోత్తమ అని మీరు ఆ విధంగా నన్ను గౌరవించారు. పురుషోత్తముడు అన్నారు, పరమాత్మ అన్నారు, ఈశ్వరుడు అని అన్నారు, పరమేశ్వర అన్నారు, మహేశ్వర అన్నారు, యోగము నేర్పిస్తున్నాను కాబట్టి యోగేశ్వర అన్నారు. ఇన్ని పేర్లతో పిలిచారు. మీరు నా మాట వినండి, నన్ను సాకారము కాదు, నేను 100కి 100% నిరాకారుణ్ణి. ఇప్పుడు ఈ శ్లోకంలో భగవంతుడు ఏం చెప్పాడో, భగవద్గీతలో ఏం చెప్పాడో, 7వ అధ్యాయము 24 శ్లోకంలో ఏం చెప్పారో చూసుకొని తదుపరి ఎపిసోడ్లో మరికొన్ని విషయాలతో మీ ముందుకు వస్తాను. అవ్యక్తం వ్యక్తి మాపన్నం మన్యంతే మామ. చాలా జాగ్రత్తగా వినండి. నేను శాశ్వతుడను, అర్థమైందండి? అంటే జనన మరణ చక్ర రహితుడను, జనన మరణ రహితుడను, నేను శాశ్వతుడను, సర్వోత్తముడను, అవ్యయం అనుత్తమం అన్నాడు కదా, ఆ రెండు పదాలు ముందు పెట్టాడు. నేను శాశ్వతుడను, సర్వోత్తముడను, ఇంద్రియములకును మనస్సునకును గోచరింపని వాడను అంటున్నాడు. సరే, అవ్యక్తం అంటే అదనమాట, ఇంద్రియాలకి మనసుకి గోచరింపని వాడను. మీరు మనసు ద్వారా ఇంద్రియాల ద్వారా చూసిన వాళ్ళనే భగవంతుడు అనుకున్నారనుకోండి, మీరు పప్పులో కాలు వేసినట్టు లెక్క. ఇంద్రియములకును మనస్సునకును గోచరింపని వాడను, నా పరమ భావమును, చూసారా, నా ఉన్నతమైన భావమును, నా ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి అన్న ఏకైక సర్వోన్నతమైనటువంటి ఆ భావాన్ని బుద్ధిహీనులు గ్రహింపక ఇట్టి సచ్చిదానంద ఘన పరమాత్ముడనైన నన్ను సాధారణ మనుష్యునిగా, అనగా జనన మరణ చక్రములో పడి పరిభ్రమించు వానినిగా తలంచెదరు. సో నేను కూడా జనన మరణ చక్రంలో అందరిలాగా వస్తా, అందరు కుళ్ళిపోతున్నారు, నేను కుళ్ళిపోతాను, ఇంకా ఈ కుళ్ళుని కడిగేవారు ఎవరు ఉండరు, ఈ ప్రపంచం కుళ్ళు ప్రపంచం అలాగే నడుస్తూ ఉందన్నమాట. ఆలోచించిన ఒక్కసారి బుద్ధి నేత్రాన్ని తెరుచుకున్నాను. ఇక్కడితో ఈ యొక్క చర్చను మనం ముగించుకుందామండి. తదుపరి ఎపిసోడ్లో మరొక అద్భుతమైనటువంటి శ్లోకం, భగవంతుడు జనన మరణ చక్రానికి అతీతుడు అన్న విషయాన్ని చాలా నిష్కర్షగా, నిర్ద్వంద్వముగా, ఖరాఖండిగా, కుండ బద్దలు కొట్టినట్లుగా స్పష్టం చేసే శ్లోకాలు మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తానండి. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు జనన మరణ రహిత తత్వాన్ని తర్కించి విశ్లేషించారు. వారికి ధన్యవాదాలు.